ఓం నమః శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbha rashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2026వ సంవత్సరం జనవరి 8వ తారీఖు గురువారం రోజున kumbha rashi వారికి ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం తిరిగి బంధాలు కలవబోతున్నాయి. అయితే ఎటువంటి బంధాలు మీకు కలవబోతున్నాయి, అలాగే ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీరు చేయవలసినటువంటి దేవతారాధన కానీ పరిహారాలు కానీ ఏంటి అనే పూర్తి అంశాలన్నీ కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా వివరంగా చూసి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ ప్లేట్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, kumbha rashi అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 3 4 పాదాలు, శతభిషం 1 2 3 4 పాదాలు, పూర్వాషాఢ 1 2 3 4 పాదాల్లో జన్మించిన వ్యక్తులు kumbha rashiగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbha rashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. బంధాలకు అనుబంధాలకు చాలా ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా జీవితాంతం గుర్తు పెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధుత్వాలను కానీ అసలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం ఎప్పుడూ పోరాడుతూ ఉంటారు. అలాగే వీరు అనేది 2026వ సంవత్సరం జనవరి 8వ తారీఖు గురువారం యొక్క దినఫలాల ప్రకారం kumbha rashi వ్యక్తులకు చూస్తే గనక ఈ రోజు దినఫలాల ప్రకారం బంధాలు తిరిగి కలవబోతున్నాయి. అంటే విడిపోయినటువంటి బంధాలు మళ్ళీ మీ యొక్క జీవితంలో రాబోతున్నాయి. విడిపోయినటువంటి మీ యొక్క బంధువులు కావచ్చు, మిత్రులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, లేదా తోబుట్టువులు, ఇలా ఎవరైనా సరే తిరిగి మీతో బంధం కలుపుకునే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే ఏ మనస్పర్ధాల కారణంగా, ఏ గొడవల కారణంగా అయితే మీరు విడిపోయారో ఆ గొడవలను పరిష్కరించుకుంటారు. సమస్యకు పరిష్కారం అన్వేషిస్తారు. అయితే ఏ సమస్య మీకు తలెత్తే ఈ విధమైనటువంటి పరిస్థితులు మీకు వచ్చాయో దాన్ని పూర్తిగా అర్థం చేసుకొని రియలైజ్ అయ్యి తిరిగి బంధాలను కలుపుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవం ఇస్తారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో ఊహించని పరిణామాలు సంభవించబోతున్నాయి. అలాగే kumbha rashi వారికి మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో మీకు పరిచయం ఏర్పడే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. చాలా రోజులుగా ఏదైనా ఒక పెద్ద సమస్యతో మీరు బాధపడుతున్నట్లయితే గనక ఈరోజు మీ యొక్క లైఫ్లోకి వచ్చినటువంటి ఆ కొత్త వ్యక్తి ఆ సమస్యలను పరిష్కారాలని అయితే చూపించబోతున్నారు. ఇక కుంభరాశికి చెందినటువంటి విద్యార్థిని విద్యార్థులకు పరిస్థితులు మిశ్రమంగా కనిపిస్తున్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం మీకు చదువుపై ఏకాగ్రత లోపించే అవకాశాలు ఉన్నాయి. అయినప్పటికీ ఒక వ్యక్తి నుండి, అంటే ఒక ఉపాధ్యాయుడు కావచ్చు లేదా మీకు ఇతర వ్యక్తులకైనా సరే చక్కటి గైడెన్స్ను అందచేయబోతున్నారు. పరీక్షలు రాసి ఫలితాల కోసం ఎదురు చూస్తున్న వారికి మాత్రం ఫలితాలు అనుకూలంగా రాబోతున్నాయి. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్నారు వారు మీరు ఏదైనా నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే కనుక ఈరోజు నోటిఫికేషన్ మీకు విడుదల కాబోతుంది. అది కూడా మీకు అనుకూలంగా వచ్చే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. సో చూసారు కదండి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవతారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం పఠించండి. మీ స్తోమత మేరకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితం దక్కుతుంది. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.